గింజలోకి మామిడితో చేసిన తాండ్ర.
హాయ్. మార్నింగ్ గంజి తాగుతున్నాం.
ఆగండి.
కాదు, ఇక్కడ వాటర్ కలుపు అంతే కాదు నుంచి తేడా నేను
ఏదో కనిపించిన.
ఈరోజు తయారు చేసుకున్నాను. కుప్ప నూర్పు అవుతుంది బయట, రాత్రి ఇక్కడే పడుకోవాలి.
అమ్మాయిలకు లవ్ లెటర్ రాసేటవాడికి ఇది రాయడం పెద్ద గొప్ప ఏంటి కదరా. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మన వీడియోలో మా ఏజెన్సీ ప్రాంతంలో కుప్ప నూర్పు ఏ విధంగా ఉంటుందని అయితే నేను ఈ వీడియోలోనైతే పూర్తిగా చూపించబోతున్నాను. రైతు వరపొలం నాటిన తర్వాత మూడు నెలల తర్వాత పంట చేతికొచ్చిన తర్వాత కూడా ఆ కుప్ప నూర్పు చేసేటప్పుడు ఆ రైతు పడే కష్టం ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలోనైతే పూర్తిగా చూపించబోతున్నాను. అలాగే కుప్ప నూర్చేటప్పుడు పూర్వం మా పెద్దల నుంచి వస్తున్న కొన్ని ఆచారాలను కూడా ఈ వీడియోలోనైతే నేను చూపించబోతున్నాను. అలాగే మా పెద్దల కాలం నుంచి వస్తున్న ఆచారాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోను అయితే చివరి దాకా చూడండి. మీకు ఈ వీడియో అయితే ఖచ్చితంగా నచ్చుతుందని అయితే మేమైతే అనుకుంటున్నాము. అలాగే ఆ నురుపు అయిన చివరి దాకా రైతు కడే కష్టాన్ని అయితే వీడియోలను పూర్తిగా చూపించే ప్రయత్నం నేను చేస్తున్నాను. వీడియోని అయితే చివరి దాకా చూడండి. మీకు నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. అలాగే ఆవులతో గడ్డిని బాగా తొక్కించిన తర్వాత కుర్రోళ్ళు అయితే గడ్డిని అయితే మా దగ్గర ఉన్న రాగి కర్రలతో అయితే గడ్డిని అయితే ఇలా పక్కకు తీయడం జరుగుతుంది. మా ప్రాంతంలో అయితే ఈ కర్రని రాగి కర్ర అంటారు. అలాగే మీ ప్రాంతంలో ఈ కర్రని ఏమంటారో కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే రాత్రి ఇక్కడే ఉండటానికి మా వాడు ప పాకను కూడా సిద్ధం చేస్తున్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ పాక దగ్గర అయితే రాత్రి కొంతమంది ఉంటారనమాట కాపలగా. ఈ పాక కూడా ఏ విధంగా చేస్తున్నాడో ఈ వీడియోలోనైతే నేను చూపెడతాను. ముందుగా కొన్ని కర్రలు వేసి గడ్డిని అయితే పాక చుట్టేసి ఈ రాత్రికి ఈ పాకలోనే కొంతమంది అయితే పడుకోవడం జరుగుతుంది. పాక ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
ఈరోజు తయారు చేసుకున్నాను. కుప్ప నూర్పు అవుతుంది బయట, రాత్రి ఇక్కడే పడుకోవాలి. బుక్కాలు నాయన గుడిసాకు.
ఇది గుంత చూడదారు.
దేనికి?
నూర్పుకు వచ్చిన వాళ్ళకి రాత్రి పగలు కూడా భోజనం కళ్ళం దగ్గరికి వచ్చేస్తుందండి. కళ్ళం దగ్గరికి తీసుకుని వచ్చి కళ్ళం దగ్గర భోజనాలు పెడతారు. వచ్చిన వాళ్ళు కూడా కళ్ళం దగ్గర ఆనందంగా భోజనాలు అయితే తింటారనమాట. తిని ఆ టైంతో అయిపోతే ఇంటికి వెళ్ళిపోతారు, లేదంటే నూ నూర్పుకు వచ్చిన వాళ్ళు కూడా అదే రోజు రాత్రి ఆ కళ్ళం దగ్గరే పడుకొని మరుసటి రోజు ఉన్న పనిని అయితే పూర్తి చేసుకొని అయితే వెళ్తారండి. మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న అతి ముఖ్యమైన అలవాటు ఏంటంటే, ప్రా మా ప్రాంతంలో ఎవరికొకరికి పని అయినా ఒకరికొకరు సాయాలు చేసుకుంటారండి ప్రతి దాంట్లోనే. ఆ సాయాల వల్లే మా ఆదివాసుల దగ్గర ఏమున్నా లేకపోయినా ఇంత ఆనందంగా ఉంటారు. ఈ రోజు రాత్రికి మనోళ్ళు కొంతమంది పడుకోబోయే పాక ఇదేనండి. పాక అయితే సిద్ధంగా ఉంది. మనోళ్ళు ఇంకా పనిలో ఉన్నారు. ఎప్పుడో ఉదయం పన్నెండు గంటలకు మొదలైన నూర్పు ఇప్పటికి ఇంకా నూర్పు అవుతూనే ఉంది. రాత్రిలో ఒక్కసారి పని మొదలెట్టారంటే అది ఒక్కరోజు రెండు రోజులైనా టైం పడుతుంది. ఇంకా చూడు కుర్రోళ్ళు అలా పని చేస్తూనే ఉన్నారు. ఇప్పుడైతే టైం రాత్రి తొమ్మిదిన్నర అవుతుంది. ఇది ఉదయం మధ్యాహ్నం రెండు గంటలకు మొదలెట్టిన పని రాత్రి తొమ్మిదిన్నర అవుతున్నా ఇంకా అవుతూనే ఉందన్నమాట.
పంది మాసం అది.
ఆ పంది మాంసం కాదు, మంచి మాంసం ముక్కలు అనమాట.
తీసుకోరా ఆకు, ఇది ఆకు.
గెంజిలోకి గెంజిలోకి మామిడితో చేసిన తాండ్ర.
హాయ్, మార్నింగ్ గంజి తాగుతున్నా.
అది పచ్చడి చేసినారు,
ఓకే,
పెద్ద ముక్క
ఈరోజు నేను తాండ్ర ముక్క తీస్తాను.
ఇది వాడికి రా, వాడికి కూడా తీయు.
కొంచెం గింజను కాదు
విజయం లేదా పడుకోవడం అనుకున్నాను, కానీ ఎందుకు చేద్దాం.
అడిగింది. నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు కడలేదా?
ఇందా
ఆ గిన్నె బాగాలేదు మరి.
ఓ ఇదే మంచిది. పడుకో, తీసుకోరా.
ఇంకా తుక్కులే
ఇది ఇచ్చేరా ఇక్కడ, ఇది
మంచి పని. తిన్నారు ఏమైనా గంజి?
ఎవరు పెడతానారా లేదా? నేను తాగుతాను.
చూడు డ్రైవర్లు తాగుతారమ్మ.
తాగి చూడరా, వేసేయడం లేదు.
టేస్ట్ భలే ఉన్నది రా తాండ్రా.
టేస్ట్ బాగుందట మా అన్నయ్య చెప్పాడు.
సూపరు.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలా గంజి అన్నంతో తాండ్రని అయితే నంచుకొని తిన్నారా?
అనియా జాతాత
తిన్నట్టయితే కామెంట్ చేయండి. చూడండి ఆ సందగాడైతే ఎలా తింటున్నాడు.
హైలైట్, సూపర్ హిట్.
సూపరు
మాసం ముక్కలా ఉన్నాయి.
సూపర్ మంచిగా.
ఇంకా మళ్ళీ మళ్ళీ తిందా ఉన్నాడు.
వాస్తవమే.
మాంసం తీసుకొచ్చాడు వర, కొండ మాంసం.
మాసం ఉడకబెట్టి ఇచ్చినాను.
రే మాకు యూరా తాండ్రా.
ఒకప్పుడైతే ఇలా ట్రాక్టర్తో అయితే గాలి పట్టేవాళ్ళు కాదండి.
ఓరా అన్నా పిలిచారన్నా డ్రైవర్ అన్నా
గాలి పట్టడానికైతే కర్రలతో ఒక ఇచ్చంలా తయారు చేసుకొని ఆ కర్రల పైన ఎక్కైతే ధాన్యాన్ని అయితే గాలి పట్టేవాళ్ళు.
అన్నా జావా
కాకపోతే ఇప్పుడైతే ఆ పద్ధతిని అయితే ఎవ్వరు ఉపయోగించట్లేదు. ఈ ట్రాక్టర్లకు కొత్తగా ఈ రెక్కలు వచ్చినప్పటి నుంచి అయితే గాలి కోసం అయితే ఇలా మా ప్రాంతంలో అయితే ఈ ట్రాక్టర్తో ఇలా గాలి పట్టడానికి గంటకి వెయ్యి రూపాయలు తీసుకుంటారు. మీ ప్రాంతంలో ఎంత తీసుకుంటారో కూడా అలాగే కామెంట్ చేయండి. ఇలాగా ఇప్పుడైతే ఈజీ పద్ధతిలోనైతే రైతులందరూ కుప్పని అయితే ఫస్ట్ ఆవులతో ఇలా నొచ్చుకున్న తర్వాత అయితే ఇలాగా ట్రాక్టర్ని అయితే తీసుకొని వచ్చి చాలా తొందరగా పని అయిపోలే అయితే ఇలా గాలి పడుతున్నారు. లేదంటే ఒకప్పుడు ఇదే ధాన్యం నుర్చిన తర్వాత ఇలా గాలి పట్టడానికి అయితే ఒక రెండు మూడు రోజులు పట్టేదన్నమాట. అయితే త్వర త్వరగా గాలి రాదు కదా అని ఇప్పుడైతే రైతులైతే ఈ పద్ధతిని అయితే బాగా అలవాటు అయిపోయారు. అలాగే కళ్ళంలో ఉన్న ప్రతి ఒక్కరికైతే ఈ పాప అయితే చూడండి టీ తీసుకొని వచ్చేస్తుంది ఉదయాన్నే.
నీ వీడియోలో వచ్చేసావులే. ఇదిగో మా ట్రాక్టర్ అన్న టీ తాగుతున్నాడు ఇప్పుడు. టీ ఎలాగుందని?
టీ బాగానే ఉంది.
ఓకే, మా నేస్తాం బాబు.
ఇప్పుడు మీరు చూస్తున్నాయైతే ధాన్యం గింజలండి. ఈ కుప్పేసి గత రెండు వారాలు అవుతుంది. ఈ కుప్పేసినప్పటి నుంచి వర్షాలు పడడం వల్ల ఆల్రెడీ కొన్ని ధాన్యం అయితే మొలకలు వచ్చేసాయి అన్నమాట. ఈ సమయానికి వర్షాలు పడి చాలామంది రైతులైతే
మళ్ళొక వీడియో నేనే అన్నీ నా ఒక్కడికి తీస్తే ఇలా వస్తాయి లైక్లు నీకు. అప్పుడప్పుడు వేరే వేరే వరకు తీయాలి. అదో ఏడో కుక్కతో ఆడుకునేటోడు ఎటు
ఈ బ్లాక్ టీ డికాషన్
మీ దగ్గర ఉండాలి.
ఆస్వాదిస్తున్నాడు.
గ్లాస్ పై
అవి దొరుకుతా బొల్లేడే
అదే
నాటుకోడు కావాలి.
అదే నాటుకోళ్ళే మరి.
పొట్టి ఏం చేస్తున్నావు పొట్టి? పొట్టి
రాజపతికి లా లాగాను.
మాకే ఉండు ఇప్పుడు మంచి కోళ్ళు మొత్తం చచ్చిపోయి.
అలా లాగాలి, పైన లాగితే వస్తాయి.
నురుపు అయిన తర్వాత అయితే ఆ ధాన్యాన్ని అంత ఇలా కుప్పగేసి ఇప్పుడు ఇదిగో మా నేస్తం బాబు ఈ రాగి కర్రనైతే ధాన్యం పైన గుచ్చుతున్నారు కదండి.
అది అలా కింద
ఎందుకు అలా గుచ్చుతున్నారంటే ఈ దా ఈ దాన్ని ఇలా గుచ్చిన తర్వాత అయితే ఇంకొక రాగి కర్రతో అయితే ఆ ధాన్యం కుప్ప పైన ఉన్న అది లెవెల్గా రావటం కోసం అయితే ఇప్పుడు చూడండి మా వాళ్ళు ఏ విధంగా చేస్తారు. ఇలా గుచ్చిన తర్వాత ఇంకొక రాగి కర్రని తీసుకొని ఆ పైన అది లెవెల్గా అంటే గచ్చుల సాఫ్ట్గా వచ్చేలా అయితే చేస్తారండి. చేసిన తర్వాత
డిస్ట్రిబ్యూటర్ బాలే.
అమ్మ తాతదా తలారి తాగాలి నీవు ఎక్కువద్దురా.
ఇది కలిసలేమో బూడిది తాగిద్దాం కొంచెం.
మరి అదేటో తెలుసా నీకు?
ఇది రాగి శంభు.
ఆ.
అక్కడ ఏదో గొడ్లది ఏది అదేదో కడతారు
కంచి చింపురా, రాగి కాదు నాన్న, అది దానం కట్టు దానం
రాగి వేరే ఉంటుంది.
ఏడేడు సందులేరా ఒకసారి? రాగి చెంబుకి కంచు చెంబుకి తేడా తెలియదు, నురుపుకొచ్చేస్తాడు వీడు.
తోకపట్టడం
ఏమనంటే కబుర్లు ఆడతాడు, నాకు డ్రింక్ వద్దు వైట్ది కావాలంటావు కదరా, కళ్ళు కావాలంటాడు మళ్ళీ ఈ పెద్ద మనిషి.
దాన్ని కట్టినారని నేను నా భూమిని తర్వాత తెల
మామిడి బుగ్గు ఎందుకు తీస్తున్నారు అనుకుంటున్నారా? ఈ బుగ్గుతో కూడా మాకు పని ఉందండి, అందుకే ఈ బుగ్గునైతే ఇలా తీసుకొని ఇప్పుడు మా సంధి ఎక్కడికి వెళ్తున్నారో చెప్పమంటారా? చూడండి.
ఒక గొలుసు ఇటు మా శంకర్రావు గారు గొలుసులు అప్పుడు చేసిన సర్వీళ్ళు ఇప్పుడు వీరైతే ఇక్కడ నుంచి దున్నుకున్నాను, కండాచాది నీవన్నీ నీవు దున్నుకున్నావు
ఆ ఎగస్టాలు దెబ్బకు ఒరే కింద నుంచి పెట్టరా నీట్గా.
రే చక్కని పెట్టు.
అన్నదమ్ములు ఇప్పుడు సర్వీస్ చేస్తే అలా పోతుంది.
వన్ డేస్ అన్నీ అయిపోతే నువ్వు ఇలా చేస్తే అస్సలు బాగోదు.
అలా పోతే ఇది సారు ఇప్పుడు రోజు జరిగిన సర్వీలు ఇవి, ఇప్పుడు వరకు సర్వీ లేదు ఏమి లేదు.
కేసు పంపించే ఇంటికి గుడాడు కదా
ఇప్పుడు చూసారా మా మనవాడు చేసాడు.
మీరు భలే పెద్దోళ్ళే పెద్దాటోరైతే రాగరతలు కడతారు.
ఇప్పుడు ఇది శంకర్రావు అది మాది, మా దగ్గర వచ్చినా మేము ఒప్పుకొని శంకర్రావు దిగి వాడు ఒప్పుకోడు.
ఓ రాగరా రాగడతలు గీయాలి.
కాబట్టి సారు మా గొడవలద్దు గోసాలద్దు ఇంత భూమి అన్నాం
ఉండరా రాగరతలు గీస్తారు మీరు అక్కడ
సీకులు కలుపురా అల్లవి.
అంతే. ఇది ఆనంద్ గారు వాళ్ళ మన చర్చి వరకు అమ్మేసారు.
నీకు అన్నీ చెప్పడం కలుపు, ఆ దారం కూడా కలుపు, ఏమి కాదు.
ఈ పక్క ఈ పక్క అమ్మారు, పై పక్క బుద్ధయ్య వాళ్ళు ఇప్పుడు రాజు వాళ్ళే చేస్తున్నారు.
చేస్తున్నారు మళ్ళీ నీకు ఎవరు నేర్పుతారు అలాగా
ఈ పక్క అమ్మారు వెళ్ళారు సర్వేలు వీరు వచ్చారు. వారు ఎన్ని కొలిసినా వారికి అంచాను పంచని తెలియలేదు.
యూట్యూబులకి ఎక్కడెక్కడ కనబడతారు మళ్ళీ గుడ్డు దిగరు అర్థమవుతుందా?
అప్పుడు నాగే రమ్మన్నారు.
కాదురా నేర్చుకోవాలి.
మా మాకన్నా పెద్ద సార్ మా తోడుకోవడానికి ఉన్నారు కానీ వారికి నేను తెలియదు తెలియదు
నీరు కలపాలి.
అలా బుద్ధి కలపాలి.
డ్రింక్ కలుపుదాం రా.
సారు. ఇదిగో ఇది నాది.
అంతే నేను
శబాస్, ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి.
వాటర్ కలుపు కొంచెం.
అలా అలాగే
వాటర్ వేయరా కొద్దిగా,
వాటర్ అయిపోయావు కదా
తినేరా చందు, తినేరా,
ముద్ద కాస్తుంది కొద్దిగా.
తినే తినే.
సందుగాడు ఫీల్ అవుతున్నాడు రా, మీరు అలా అనకండి.
కాదు, ఇక్కడ వాటర్ కలిపితే కాదు నుంచి తేడా నేను.
ఏదో కనిపించినట్టు మొగ్గు.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు వెయ్యి అలా చుట్టూ వేయి,
ఆ సుక్కలు చుక్కలు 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 బొట్లు బొట్లు.
రౌండ్గా
చుక్కలు వేయి.
రౌండ్గా అయ్యో
ఓం అని రాయ్, ఓం
బుగ్గి తెస్తాను రా, ఇంకా దాంతో రాస్తావు ఓము.
మూడు రాసి అప్పుడు గీత గీసాయి.
ఒరే ఇద్దరా ఇదో ఇలాగా ఇలాగా
ఇది రాయిరా నువ్వు.
తీసేయకండి రా.
ఊరు ఓం నీటికి రాయ్.
ఓరా అలా కాదురా, నువ్వు రాయి ముందు.
నేను రాస్తున్నాను కదా ఇక్కడ.
కొంచెం కనిపిస్తున్నట్టు రాయి.
కనిపిస్తాడు రాయ్. కనిపిస్తుంది గురు.
సుక్కై ఆగే నువ్వు.
సుక్క ఇలాగెత్తి ఇలాగా ఇలాగా
అమ్మాయిలకు లవ్ లెటర్ రాసేటివాడికి ఇది రాయడం పెద్ద గొప్ప ఏంటి కదరా? ఏరా?
మరి సుక్కాలరా.
సుక్కలు పెట్టి రాయని ఇలా
ఇది అట్టు ముందు.
వేసుకునేది. బస్ అడిగావా?
లేదట.
ఇంకెవరైనా అడుగు.
రెండే ఉన్నాయి అన్నాడు.
ఇయ్యని ఒకటి మనం
మళ్ళా పోయినా మళ్ళా పోయినా అలాగే అన్నాను నేను.
డబ్బులు ఇస్తామని లేకపోతే
ఫ్రీగా ఏం అడగలేదు, డబ్బులుగా అడిగాను.
సుక్కలు పెట్టు లైన్గా.
చూడు చూసుకోండి.
రా భోజనం మరి.
పరుపులు ఎత్తా లేదా
దగ్గర మోజిస్తాను అది.
అలా ఉండాలిలే, అక్కడ పడుకుందాం మధ్యాహ్నం.
అక్కడ మధ్యాహ్నం
ఇది అందలేకపోతున్నాను.
అలా ఉండాలి, అలా ఉండాలి అక్కడ.
ఈ మూడు సంవత్సరాల నుండి ఆ పొలానికి నేను వెళ్తుంది లేదు.
నాన్న వస్తాడుగా, తినే వండి తినేసేళ్ళు.
అందుకే కుర్రోళ్ళు
అన్నం వేస్ట్ అయిపోతుంది.
మా దగ్గర ఉన్నారంటే అలా రారు. అవసరం వస్తేనే
ఓరే
నలుగురు కాడికి వెళ్తానే కదా అప్పుడు నేను.
ఫ్రెండ్స్, మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే కుప్ప నూర్పు అయిన తర్వాత ఆచారాలు ఏ విధంగా ఉంటాయి మొత్తం ఈ వీడియోలోనైతే చూపించడం జరిగింది. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా మీ సపోర్ట్ అయితే నాకు అవసరం కాబట్టి ఖచ్చితంగా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాబోయే రోజుల్లో మా ఏజెన్సీ ప్రాంతంలో జరిగే ప్రతి వీడియోని మన ముందుకు తీసుకురావడానికి అయితే నేను కృషి చేస్తాను.